అందరికీ నమస్కారం. విశ్వకర్మ సమారంభాం విశ్వరూపార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. గురుర్ బ్రహ్మేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన విశేషంతో మేము మీ ముందుకు లైవ్ రావడం జరిగింది. ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి అవసరం లేని విషయాలు మరియు వాళ్ళ సబ్జెక్ట్ కాని విషయాలు గురించి మాట్లాడి జనాల్ని, మన సనాతన హిందూ ధర్మాన్ని పెడతో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, ఈరోజే ఒక పావు గంట క్రితం ఒక పోస్ట్ చూశాను. అది మహా న్యూస్ వాళ్ళు డిబేటింగ్ పెడుతున్నారు. అందులో బంగారయ్య శర్మ గారు మాట్లాడుతున్నారు. గౌరవనీయ బంగారయ్య శర్మ గారు, ఆయన తెలిసి మాట్లాడుతున్నారు, తెలియక తెలియక మాట్లాడుతున్నారు తెలియదు. మహాసంప్రోక్షణ గురించి టీటీడీలో, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి వారి మహాసంప్రోక్షణ గురించి చర్చ జరుగుతుంది. ఈ చర్చలో ఇవి ప్రధానంగా మహాసంప్రోక్షణ గురించి చెప్పాల్సి చేయాల్సి వచ్చేటప్పుడు ఏమవుతుందంటే, అసలు మహాసంప్రోక్షణ అంటే ఏంటో తెలుసుకోవాలి. మహాసంప్రోక్షణ అంటే ఏంటి? అది పన్నెండేళ్ళకు ఒకసారి చేస్తారు. విగ్రహము ఆ శిల్పులు కానీ స్థపతి కానీ ప్రతిష్టాపన చేసేటప్పుడు అష్టబంధనం చేసి దానికి అంటే ప్రతిష్టాపన చేస్తారు. మొట్టమొదటిగా విగ్రహం నిర్మాణం రచన పూర్తయిన తర్వాత ఆ శిల్పి, స్థపతి, యజమాని యొక్క కోరిక అభ్యర్థన మేరకు ఆయన సకల సన్మానాలు పొంది సకల దానాదిಗಳನ್ನು తీసుకొని ఆ ప్రతిమను ఆయనకి దానం చేసిన తర్వాత ఆయన ఒక అభ్యర్థనతో వాళ్ళు ఏం చేస్తారంటే, అభ్యర్థన చేసి తర్వాత వాళ్ళు చెప్పే శ్లోకాలు ఉంటే శిల్పిని ప్రార్థించాల్సి ఉంటుంది. శిల్పి దంపతి సమేతంగా వాళ్ళని ఉన్నతాసనంపై కూర్చోబెట్టి తర్వాత వాళ్ళకి అన్ని సకల సౌప సకల పూజలు జరిపి వాళ్ళకి వేడుకోవాలి. నేను విగ్రహం చేయించాను, దేవస్థానం కట్టించాను, ఆ విగ్రహాన్ని మీ చేతుల మీదుగా ప్రతిష్టాపన చేయండి అని ప్రార్థించి వాళ్ళకి దా అంటే ధనము, ఆ సువర్ణ దానము, గోదానము, భూదానము ఆ మొదలైన వస్తు వస్తు వాహన కానుకలన్నీ సమర్పించి ఈ విధంగా వాళ్ళు రిక్వెస్ట్ చేసుకునే మంత్రం ఉంది. ఆ విధంగా మంత్రం వాళ్ళు చెప్తారు. తెలియకపోతే పురోహితులు చెప్పిస్తారు. చెప్పించిన తర్వాత అప్పుడు ఆయన పూర్తిగా సంతుష్టుడై ఆ స్థపతి కానీ శిల్పి కానీ అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళకి మేళతాళాలతో ఆ పల్లకి కానీ ఏదైనా విచే ఒక ప్రత్యేక వాహనంలో ఊరేగించి ఊరేగింపుగా తీసుకెళ్ళి ఆ దేవస్థానానికి వెళ్ళి వీళ్ళకి ప్రతిష్టాపనకి ఆ ఇస్తారు. అక్కడ యజ్ఞవేదిక ఉంటుంది. యజ్ఞవేదికలో కూర్చొని స్థపతి యజమాని కలిసి చేసే ఆహుతులు ఉంటాయి. అంటే స్థపతి ఆహుతులు వేస్తారు, యజ్ఞ యజమాని ఆ దానికి సంబంధించిన ఏవైనా పదార్థాలు ఉంటాయి, ఆ పదార్థాలు వేస్తారు. ఆ విధంగా చేసిన తర్వాత మొట్టమొదటిగా జలాదివాసము ఆ కొన్ని రోజులు, క్షీరాదివాసం కొన్ని రోజులు, ధాన్యాదివాసం కొన్ని రోజులు, దాని తర్వాత శయ్యాదివాసం అది గర్భగుడిలో జరిపిన తర్వాత పుష్పాదివాసం చేసి ఏ రోజు ప్రతిష్టాపన అనుకుంటాం ఆ రోజు ఆ అష్టబంధనం అంతా తయారు చేసి ముహూర్తం పెట్టిన స్థపతి శిల్పాచార్యుల ముహూర్తం పెట్టిన తర్వాత ఆ ఇదంతా ఇక్కడ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎప్పుడైతే వీళ్ళు సంకల్పం చేసుకుంటారో అప్పటి నుంచి కూడా అంత శిల్పి యొక్క పనే, అంటే శిల్పి అథవా స్థపతి యొక్క పని ఏంటి, ప్రతిష్టాపన చేసేది, అష్టబంధనం చేసేది, తర్వాత కళావాహనము, నేతల ముహూర్తము, ప్రాణప్రతిష్ఠ, ఇవన్నీ కూడా ఆ యొక్క శిల్పి అథవా స్థప యొక్క స్థపతి యొక్క పని అవుతుంది. అక్కడ ఈ పురోహితులకు ఎక్కడ ఉంటుందంటే పని బయట యాగశాల ఉంటుంది. యాగశాలలో వివిధ శిల్పి యొక్క స్థపతి యొక్క ఆజ్ఞ మేరకు ఆయా యాగాలు జరిపించాలి, నిర్వహించాల్సి ఉంటుంది. కొన్ని యాగాలు స్వయంగా శిల్పే ప్రధాన ఆహుతులు ఇవ్వాల్సి ఉంటుంది. అవేంటంటే ఆ ప్రాణాహుతి, ఆ ప్రాణప్రతిష్ఠ మంత్రాలు, ఆహుతులు, తర్వాత కళావాహన హోమము, ప్రాణప్రతిష్ఠ హోమము జరపాల్సి ఉంటుంది. తర్వాత నేత్రం ఉన్న తర్వాత అప్పుడు ఆ పూర్తిగా ప్రాణప్రతిష్ఠ అయిపోయిన తర్వాత అప్పుడు పూర్ణ కలశ అభిషేకం చేసి ఆ కుంభాభిషేకం జరిపిన తర్వాత వీళ్ళకి ప్రథమ పూజ అయిన తర్వాత మిగతా వాళ్ళకి సందర్శనం ఉంటుంది. ఇంత ఇది ప్రతిష్ఠా విధానం. అయితే ఈ మహా సంప్రోక్షణకి దీనికి సంబంధం ఏంటంటే, ఇప్పుడు మహా సంప్రోక్షణ ఎందుకు చేస్తాము అంటే పన్నెండేళ్ళకు ఒకసారి విగ్రహం వదులవుతుంది, అంటే లూజ్ అవుతుంది, కదులుతుంది అనమాట. అంటే అష్టబంధనం యొక్క పవరు పన్నెండేళ్ళకి ఒకసారి అన్ని ఈ ప్రతిరోజు కూడా అభిషేకాలు జరుగుతుంటాయి, నిత్యాభిషేకాలు జరుగుతుంటాయి, పంచామృతాలు వివిధ అభిషేకాలు జరుగుతుంటాయి. కనుక కొన్నాళ్ళకి ఏంటంటే అలంకారాలు వేసి తీసి చేయడంలో విగ్రహం కదిలి అష్టబంధనం వదులవుతుంది, అంటే లూజ్ అవుతుంది. దీనికోసం పన్నెండేళ్ళకు ఒకసారి ఈ అష్టబంధనం వేసే పని చేస్తారు. మరి దాన్ని మహా సంప్రోక్షణ అంటారు. అంటే ఈ అష్టబంధనం ఎవరు చేస్తారు? అష్టబంధనం అంటే ఏంటి? కొన్ని వివిధ ద్రవ్యాలు వనమూలికలతో కలిపి ఈ ఒక అష్టబంధనం ఒక పాకం తయారు చేస్తారు. దాన్ని వజ్రం కూడా అంటాము, అంటే వజ్ర వజ్రబంధం కూడా అంటాము మేము మా పరిభాషలో. దాన్ని ఆ ఈ ఈ అష్టబంధనంతో ఏం చేయాలంటే ఆ విగ్రహాన్ని ఆ పాత అష్టబంధనం రిమూవ్ తొలగించి ఈ కొత్తగా అష్టబంధన విగ్రహాన్ని బయట తీసి పెట్టాల్సి ఉంటుంది. అంతకుముందు ఏం చేయాలంటే విగ్రహానికి కళావాహన చేయాలి. ఒక బాలాలయం నిర్మించి ఆ బాలాలయంలో ఒక స్వర్ణ కలశం కానీ ఏదో ఒక ఆ కలశం పెట్టి దానిలో ఈ కలశ స్థాపన చేసి కలశ ద్రవ్యాలన్నీ వేసి దానిపైన కొబ్బరికాయ పెట్టి చక్కగా అలంకరించి ఈ యొక్క బాల ఈ గర్భగుడిలో ఉండే విగ్రహం యొక్క కళలన్నీ ఆ కలశానికి ఆవాహన చేసి కళావాహన పూజ చేస్తుంది. అక్కడ జరుగుతుంది కళావాహన హోమం జరుగుతుంది. ఇది స్వయంగా స్థపతి అథవా శిల్పి ఆవాహన చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ విగ్రహం చేసింది శిల్పి, తర్వాత ఈ ఆ కళ కళలు నింపింది శిల్పి, నేత్రలు మూడు దృష్టి కొట్టింది శిల్పి, ఆ ప్రాణం కొట్టింది, ప్రాణం ఇచ్చేది శిల్పి. సారీ మీకు.
ఆ కళావాహనం చేసేది శిల్పే, ప్రాణప్రతిష్ఠ చేసేది శిల్పే, నేత్రనిర్మాణం చేసేది శిల్పే. ఆయనకి ప్రాణప్రతిష్ఠ చేసేటప్పుడు శిల్పి యొక్క హృదయ స్పందనను ఆ వాళ్ళకి విగ్రహానికి పెడతారు అనమాట. అంటే సంధానం చేస్తారు. అంటే ఇంతటి అధికారం ఉన్న శిల్పి అంటే విగ్రహం పైన పూర్తి సంపూర్ణ అధికారాలు శిల్పిగా ఉన్నాయి. ఇక్కడ వేరే అన్య పురోహితులకు కానీ అర్చకులకు కానీ ఎటువంటి ఎటువంటి అధికారం ఉండదు. అప్పుడు ఎవరైతే ప్రాణప్రతిష్ఠ చేసి నేత్రనిర్మాణం చేశారో వాళ్ళకే ఆ కళలు ఆవాహన చేసి తిరిగి ఇంకో దాంట్లో స్థాపన చేసే అధికారం కూడా ఉంటుంది వాళ్ళకే. అప్పుడే అది కరెక్ట్ గా అవుతుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఆ మూలమూర్తి నుంచి ఒక ఆ బాలాలయంలో కలస ప్రతిష్టాపన చేసి అక్కడికి సంధా అనుసంధానం చేసి కళావాహనం చేయాలి వీళ్ళు. అప్పుడు కళావాహన హోమం కూడా మళ్ళీ జరిపిస్తారు. జరిపించిన తర్వాత ఏం చేస్తారు, అప్పుడు ఆ విగ్రహాన్ని ఆ తీసే తీయాల్సిన పరిస్థితి వస్తే తీస్తారు. తీసి మళ్ళీ కరెక్ట్ గా ఆ సూత్రానికి, బ్రహ్మ సూత్రానికి, ఆ కరెక్ట్ సోమ సూత్రానికి కరెక్ట్ గా చూసి సూత్రాలన్నీ చెక్ చేసి ఆ తర్వాత ఆ ఇప్పుడు మనం పరిభాషలో వాటర్ లెవెల్ అంటాము. ఆ వాటర్ లెవెల్ అని చూసి మనం మెయిన్ శిల్పశాస్త్రంలో బ్రహ్మసూత్రానికి కరెక్ట్ ఉందా లేదా అనేది దానికి ఉంది. ఆ పలక అని ఒక పలకా పీఠం అని ఒకటి ఉంది, సూత్రపీఠం అని. దాన్ని అక్కడ పెట్టి ఆ సూత్రాన్ని కరెక్ట్ గానే ఆ విగ్రహాన్ని స్థాపించి మరలా పునః కొత్తగా ఆ అష్టబంధాన్ని ముహూర్తం పెట్టి అష్టబంధాన్ని అక్కడే కరిగించి ఆ అష్టబంధం తయారు చేసి దానికి ఆ విగ్రహానికి మళ్ళీ చక్కగా బిగిస్తారు అన్నమాట. బిగించిన తర్వాత మళ్ళీ ఈ బాలాలయం విగ్రహాన్ని కళ కలసం ఉంది కదా, ఆ కలసం నీరు ఆ కలసం తీసుకొచ్చి ఆ నీరుని అభిషేకం మొట్టమొదటిగా అభిషేకం చేయాలి. అభిషేకం చేసి మళ్ళీ కళావాహనాన్ని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయాలి. ఎవరు? ఆ శిల్పే చేయాలి. ఇక్కడ పురోహితుడికి ఏం పని ఉంది? అక్కడ పురోహితుడికి ఏం పని ఉంది? వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇక్కడ తర్వాత చెప్తాను ఈ విషయం. ఈ అప్పుడు కళావాహన అయిపోతుంది. అయిపోయిన తర్వాత మొట్టమొదటి మళ్ళీ అభిషేకాలన్నీ జరిపి అలంకరణ చేసి మొట్టమొదటి ప్రథమ పూజ మన శిల్పాచార్యులు చేయాల్సి ఉంటుంది. ఇంతవరకు మహాసంప్రోక్షణలో శిల్పాచార్యులు చేయవలసిన ఘట్టం ఇది. కానీ మహాసంప్రోక్షణ శిల్పి లేకుండా చేస్తున్నారు, జరిపిస్తున్నారు. అసలు ఎవరికి అధికారం, ఏ శాస్త్రం ఇచ్చింది చెప్పండి? పాంచరాత్ర ఆగమం అంటే ఇప్పుడు ఆ నిన్న ఏ ఆగమం, శైవాగం, శివమూర్తులు శైవాగము, దేవమూర్తులు దేవి ఆగమం అన్ని ఉన్నాయి. అదే విష్ణుమూర్తి, విష్ణు సంబంధించిన వెంకటేశ్వర కనుక పాంచరాత్ర పాంచరాత్ర ఆగమం తీసుకో తీసుకోవచ్చు. కానీ ఏ ఆగమం కూడా శిల్పాచార్యులు లేకుండా ఎటువంటి ప్రతిష్టాపనలు కూడా చెప్పలేదు. వీళ్ళు జనాలకి మసిపూసి మాటలుగా చేస్తున్నారు అంతే. ఏంటంటే ఎవరి శాస్త్రం వాళ్ళది. ఇప్పుడు ఆ శిల్ప ఒక దేవాలయం గురించి మాట్లాడేటప్పుడు, శిల్పాల గురించి మాట్లాడేటప్పుడు, మహాసంప్రోక్షణ గురించి మాట్లాడేటప్పుడు, అథవా ఆ ప్రతిష్టాపన గురించి మాట్లాడేటప్పుడు శిల్పాచార్యులు గారు స్థపతి గారిని పెట్టి మాట్లాడాలి. మన మాధ్యమాలు కూడా, అంటే టీవీ ఛానల్ కూడా వీళ్ళకి ఎవరిని పిలవాలో ఎవరిని పిలవకూడదో తెలియదు. తెలియకుండా ఎవరో సెలబ్రిటీ అయితే వాళ్ళు పిలుచుకో పిలుచుకొచ్చి అక్కడ మాట్లాడిస్తారు. దానివల్ల ఏమవుతుంది, ప్రజలకి ఒక తప్పుడు సందేశాన్ని వీళ్ళు రవాణా చేసిన వాళ్ళు అవుతున్నారు. ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. దయచేసి ఇటువంటి డిబేటింగ్ పెట్టేటప్పుడు మాలాంటి స్థపతులకు కానీ శిల్పులకు కానీ, అంటే శాస్త్రం తెలిసిన వాళ్ళకి కానీ, శాస్త్రం చదివిన స్థపతులు శిల్పులు ఉంటారు. అంటే అందరూ శిల్పులు కూడా ఆ శాస్త్రం తెలిసింది నేను చెప్పను, ఎందుకంటే నాకు చాలా నేరుగా డైరెక్ట్గా అనుభవం ఉంది కనుక ఈ విషయం మాలాంటి శాస్త్రం మా గురువులు లాంటి వాళ్ళు కానీ మా నన్ను కానీ నన్ను పిలిచి నేను వస్తాను. ఇటువంటి డిస్కషన్ శాస్త్రబద్ధంగా జరగాలి, చర్చలు వేదికలు వేదికల్లో జరగాలి. ఎందుకంటే టీవీ మాధ్యమాల్లో ఒకసారి ప్రసారం అయితే కొన్ని లక్షల మంది చూస్తారు. ఈ లక్షల మందికి ఒక తప్పుడు సమాచారాన్ని మీరు అందజేస్తున్నారు. సోషల్ మీడియాకి ఆ టీవీ అంటే మహా న్యూస్ టీవీ ఛానల్ వారికి నా యొక్క అభ్యర్థన ఏంటంటే, మరలా ఈ డిబేటింగ్ నిర్వహించి నన్ను ఆహ్వానించి నేను నేను వస్తాను, రాగలను. లేదంటే మా గురువు గారు ఉన్నారు, వాళ్ళని ఆహ్వానించిన వస్తారు. మా గురువు గారు ఎవరంటే డాక్టర్ జి జ్ఞానానంద గారు. ఆయన కర్ణాటకలో ప్రముఖ ఆ సాహితీవేత్త, శిల్పశాస్త్రాలన్నీ కన్నడ భాషలో అనువాదం చేశారు. ఇప్పుడు కూడా శిల్పకళ అకాడమీ తరపున, తర్వాత కర్ణాటక శిల్పకళ కర్ణాటక గవర్నమెంట్ ఒక దీంతో వీళ్ళు శిల్ప గురుకుల గల కేంద్రం అని నడిపిస్తున్నారు. అందులో మేము కూడా పనిచేసాం. అటువంటి మా గురుగారు గురుగారికి పిలవచ్చు. తర్వాత మాలాంటి మేము అక్కడ ప్రొఫెసర్గా చేశాను, నాకు గురు గురుకులం ఇచ్చారు, నేను బోధించాను. నాలాంటి వాళ్ళు పిలిచినా కూడా మీకు సరైన న్యాయం జరుగుతుంది. మీకు సరైన వేదిక అనేది ఆ వేదికలో వేదిక న్యాయం చేస్తారు. ప్రజలకి కూడా ఒక నిజమైన సమాచారం మీరు అందజేయగలుగుతారు. ఎవరి పని వాళ్ళది. ఇప్పుడు అర్చకుల పని అర్చకులదే, పురోహితుల పని పురోహితులదే, శిల్పి పని శిల్పి, శిల్పి అథవా స్థపతి పని స్థపతి, ఎవరి పని వాళ్ళు చేయాలి. ఇప్పుడు అధికారం లేని వాళ్ళు ఆ పని చేస్తే ఎట్లా అవుతుంది? ఒక కంపౌండర్ తీసుకొచ్చి మీరు సర్జరీ చేయించుకోగలరా చెప్పండి? దానికి ఎంబీబీఎస్ చదివినా అది సర్జన్ ఆ యొక్క ఏ ఆపరేషన్ చేస్తే దానిలో స్పెషలిస్ట్ డాక్టరే కావాలి మీకు. ఇది అంతకన్నా గొప్ప దేవుడి విషయం కదా, భగవంతుడి విషయంలో మీరు ఎందుకు నిర్లక్ష్యం చేస్తారు? ఈ విషయాన్ని మీరు కాస్త గంభీరంగా పరిగణించి దయచేసి ప్రజలకి నిజమైన సమాచారాన్ని అందివ్వాలని నేను ప్రార్థిస్తున్నాను. నమో విశ్వకర్మణే. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినా వదీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే సుఖినః.